హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో పల్లీల పచ్చి పులుసును ఎలా చేయాలో చూపిస్తాను. మనం చాలా రకాల పచ్చి పులుసును చేసుకున్నాం, కానీ ఈరోజు నేను చేసే పచ్చి పులుసు మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. పల్లీలతో చేస్తాం కాబట్టి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చి పులుసు వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదండి, ఇడ్లీ ఉప్మాల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా చింతపండును నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని పల్చగా పులుసు తీసుకోవాలి. ఇలా చింతపండు రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలండి. అందులోకి వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ షుగర్ వేసుకోవాలండి. జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 5-6 వెల్లుల్లి వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇది కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని ప్యూరీ లాగా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ప్యూరీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యూరీని చింతపండు రసంలోకి వేసేసుకుందామండి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి. ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడు చూసుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. పోపు కోసం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు పచ్చి పులుసులోకి వేసేసుకుందామండి. ఇప్పుడు మొత్తం పోపును మొత్తం మిక్స్ చేసుకుందామండి. అంతే అండి, పల్లీ పచ్చి పులుసు రెడీ అయిపోయింది.
చూస్తూ ఉంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదూ. వెంటనే కిచెన్లోకి వెళ్ళి ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా చేసుకుంటారు కదూ. మరి వీడియో నచ్చిందా? ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.